దేవుని సన్నిధిలో మహిమలో ప్రవేశించిన ఆంద్రే గారి యొక్క భూస్థాపిత పార్థిక దేహము భూస్థాపిత కార్యక్రమంకి వచ్చిన దేవుని బిడ్డలందరికీ, దైవజనులకు నా హృదయపూర్వక వందనాలు. దేవుని యొక్క మాట మనకు ఆదరణిస్తుంది, క్షేమాన్ని కలగజేస్తుంది, ఆయన సన్నిధిలో ధైర్యాన్ని కలగజేస్తుంది. కొద్ది నిమిషాలు రెండు మాటలు, దేవుని మాటలను మనం విందాం. ఈ లోకములో మనిషి అన్న ప్రతి మనిషికి మరణము తప్పదు. నాకు మరణము రాదు అని ఏ వ్యక్తి కూడా ఈ లోకములో చెప్పడానికి సాహసించరు. ధనవంతుడే కావచ్చు, గొప్పవారే కావచ్చు, దరిద్రులే కావచ్చు, పేదవారే కావచ్చు, నాయకులే కావచ్చు, గొప్ప గొప్ప దైవజనులే కావచ్చు, మనిషి అన్న ప్రతి మనిషికి మరణము అనేది ఖచ్చితముగా సంభవిస్తుంది. ఈ లోకములో అనేకులు అనేక విధాలుగా మరణించే వార్తను మనం వింటాం. కొందరు బహువృద్ధాప్య స్థితిలో మరణించడము, మరి కొందరు పసిపిల్లల సమయములోనే, కొంతమంది యవ్వన ప్రాయములోనే, మరికొందరు యాక్సిడెంట్ల ద్వారా, సూసైడ్ చేసుకోవడం ద్వారా అనేక విధాలుగా లోకములో మరణమును గురించిన వార్త వింటున్నాం. అయితే ఈ దినము దేవుని సన్నిధికి వచ్చిన మనమందరము ఎట్టి మరణమును పొందితే మన కొరకు పరలోకం తెరవబడుతుంది. ఎలాంటి మరణమును మనకు సంభవిస్తే రేపు దేవుని సన్నిధిలో మనం ఉంటాం. పరిశుద్ధ గ్రంథములో ఒక దైవజనుడు బిలాము అంటున్నాడు, నాకు నీతిమంతుని వంటి మంచి మరణము నాకు లభించునుగాక, వాని అంత్యదశ నాకు వచ్చునుగాక అని అంటున్నాడు.
ఈ లోకములో ఎవరు విశ్రాంతిలోకి ప్రవేశిస్తారు? దేవుని రాజ్యములోకి ఎవరు ప్రవేశిస్తారు? స్వర్గములోకి ఎవరు ప్రవేశిస్తారంటే ఎలా పడితే అలా మరణించిన వారు కాదు, నీతిమంతుని వంటి మరణమును పొందిన వారు మాత్రమే రేపు వారికి స్వర్గము తెరవబడుతుంది. రేపు దేవుని రాజ్యములో ఉంటారు. నీతిమంతుడు మరణమే యెహోవా దృష్టికి విలువైన మరణం. వినండమ్మా, ఎవరి మరణము దేవుని దృష్టికి విలువైనదంటే నీతిమంతుని మరణము. నీతిమంతుడు అంటే లోకములో చూస్తే అనేక విధాలమైన నీతిమంతులు మనకు కనబడతారు. అన్నదానములు చేసేవారు, భూదానము చేసేవారు, వస్త్రదానం చేసేవారు, భవనాలు దానం చేసేవారు, పిల్లలను దానం చేసేవారు, అనేక విధాలుగా ఇలాంటి లోకంలో పుణ్యదానాలు చేసిన వారు లోకంలో నీతిమంతులు అంటారు. ఇట్టివారు దేవుని రాజ్యంలో ప్రవేశించరు. కానీ ఎలాంటి నీతిమంతులు రేపు దేవుని రాజ్యంలో ఉంటారంటే ప్రాముఖ్యముగా ఒక మూడు విషయాలు చెప్తాను. నీతిమంతుడు ఏ విధంగా తీర్చబడతాడు? నీతిమంతులు రేపు దేవుని రాజ్యములో ప్రవేశించాలంటే ఎలాంటి నీతిమంతులుగా మనము ఈ లోకంలో జీవించి, ఈ లోకములో బ్రతికి, ఈ లోకములో నడవాలంటే ఒక వ్యక్తి నీతిమంతుడుగా మార్చబడేది ఎలా అంటే, ప్రభువైన యేసుక్రీస్తు రక్తము చేత తన పాపములను శుద్ధీకరించుకొని పరిశుద్ధపరుచుకొని వాక్యానుసారమైన బాప్తిస్మమును పొందిన వ్యక్తి అతడు నీతిమంతుడుగా తీర్చబడుతున్నాడు. మారు మనసు పొంది బాప్తిస్మమును పొంది పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందిన వ్యక్తి దేవుని సన్నిధిలో నీతిమంతుడిగా మార్చబడుతున్నాడు. ఆ మారు మనసు అనుభవములో, బాప్తిస్మము అనుభవములో, పరిశుద్ధాత్మ అభిషేక అనుభవములో నిండి ప్రభు కొరకు ఈ లోకములో ఆ ప్రత్యక్షతను, ఆ ప్రకటనను కాపాడుకొని ప్రభులో జీవించిన వ్యక్తి ఈ లోకములో నీతిమంతుడు, ప్రభు దృష్టికి నీతిమంతుడు. అట్టి నీతిమంతులు వారు ఈ లోకములో మృతి చెందితే వారి కొరకు రేపు పరలోకములో దేవుని సన్నిధిలో స్థానం ఉంటుంది. ఈ లోకములో ఇక్కడికి వచ్చిన ఇంకెవరైనాను యేసుక్రీస్తు దేవుని నమ్మని వారైతే, ఇది మీకు ఇచ్చిన దేవుని యొక్క అవకాశం. ఏది ఈ లోకంలో శాశ్వతమైనది కాదు. ఆ శాశ్వతమైన దేవుని రాజ్యం పరలోకములో, స్వర్గములో మనం చేరాలంటే యేసుక్రీస్తు రక్తము చేత మన పాపములను శుద్ధీకరించుకొని మారు మనసు పొంది బాప్తిస్మమును పొంది పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందిన వారే ఉండకుండా ఉండినట్లయితే ఇప్పుడే దేవుని సన్నిధానములో తీర్మానం చేసుకోండి. దేవుడు ఈ లోకం శాశ్వతం కాదని ఎరిగిన వారుగా ఇదిగో మన మధ్యలో ఉన్న మహిమలో ప్రవేశించిన ఆంద్రే గారు అపోస్తులు సురేషయ్య గారి ద్వారా వారి కుటుంబము రక్షించబడింది. వారు మారు మనసు పొంది బాప్తిస్మమును పొంది పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొంది ఉన్నాడు. మన మధ్యలో వారు లేరు, కానీ వారు దేవుని సన్నిధిలో ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వారు మన మధ్యలో లేరు, కానీ వారు దేవుని సన్నిధిలో, దేవుని కౌగిట్లో, దేవుని రాజ్యంలో ఉన్నారు. రెండవదిగా, ఒక వ్యక్తి లోకములో నీతిమంతుడిగా అని అతనికి పిలువబడాలంటే అతనికి ఉండవలసిన ఒక స్వభావం ఏంటిదంటే పరలోక సంబంధమైన దృష్టి కలిగిన వాడై ఉండాలి. బైబిల్లో మనము చూసిన వారమైతే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 9-10 వచనాలలో మన పితరుడైన అబ్రహాము గురించి రాయబడిన ఒక చక్కటి మాటను అక్కడ ఉంది. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో ఆ పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. అంటే దేవుని సన్నిధానములో ఒక నీతిమంతుడికి, ఈ లోకములో జీవిస్తున్న వ్యక్తికి పరలోక సంబంధమైన దృష్టి కలిగిన వారమై ఉండాలి. అంటే ఈ లోకములో ఏది శాశ్వతము కాదు, ఈ లోకములో ధనము శాశ్వతం కాదు, ఈ లోకములో బంధాలు శాశ్వతం కాదు, ఈ లోకములో ప్రేమలు శాశ్వతం కాదు, ఈ లోకములో మానవ సంబంధమైన కలయికలు ఏది శాశ్వతం కాదు. ఈ లోకములో సంపాదించిన ధనమే కావచ్చు, కట్టుకున్న ఇల్లే కావచ్చు, కలిగి ఉన్న భూములే కావచ్చు, ఏది శాశ్వతము కాదని ఎరిగి పరలోక సంబంధమైన దృష్టి కలిగిన వారమై ఇదిగో శాశ్వతమైన ఆ రాజ్యం, శాశ్వతమైన ఆ దేశం, శాశ్వతమైన ఆ పరలోక పట్టణము కొరకు నీతిమంతుడు ఎదురు చూస్తూ ఉంటాడు.
అందుకే దైవజనుడైన పౌలు గారు ఒక మాట అంటాడు, నా పౌరస్థితి భూమి సంబంధమైనది కాదు, నా పౌరస్థితి పరలోకమందు ఉన్నది. ఇక్కడ వచ్చిన మనమందరికీ ఎలాంటి దృష్టి ఉండాలి, ఎలాంటి మనసు ఉండాలి, ఎలాంటి నిరీక్షణ కలిగిన వారం ఉండాలి తెలుసండి. అది నేనైనను, ఇక్కడ మన సేవకులమైన మేమైనను, మీ అందరికీ ఇదిగో మనకు పరలోక దృష్టి ఉండాలి. ఈ లోకములో ఏది రాదు, ఈ లోకములో ఏది తీసుకొని వెళ్ళలేం, ఈ లోకములో ఏది రాదని దేవుని సన్నిధానమును గురించిన దృష్టి మనకు ఉండాలి. యోబు ఒక మాట అంటాడు బైబిల్లో, ఏమంటాడో తెలుసండి? నా చర్మము చీకిపోయినను నా కన్నులారా నా సజీవుడు నా విమోచకుని మరలా చూతును. అంటే ఈ దినమున ఆ పరలోకపు దృష్టిని కలిగిన వారుగా మనం ఈ లోకములో జీవించాలి. ఒకవేళ ఈ లోకములో శాశ్వతం కాదని ఎరిగిన వారికి మాత్రమే ఇదిగో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇదిగో వీరు నీతిమంతులు, మారు మనసు పొంది బాప్తిజాన్ని పొంది పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొంది పరలోకపు దృష్టి కలిగి ఈ లోకములో జీవించిన వారు, అలాగున మృతి పొందిన వారు ఈ లోక సంబంధమైన ప్రయాసములు మాని వారు విశ్రాంతిలోకి ప్రవేశిస్తారు. ఇప్పుడు మన మధ్యలో ఉన్న ఆంద్రే గారు నిత్య విశ్రాంతిలోకి ప్రవేశించారు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోక సంబంధమైన విశ్రాంతి కాదు, నిత్య విశ్రాంతిలోకి, ఆకలి దప్పులు లేని రాజ్యములోకి, కష్టాలు కన్నీళ్లు లేని రాజ్యములోకి, వేదనలు రోగములు బాధలు లేని రాజ్యములోకి నీతిమంతుడుగా ఈ లోకములో జీవించి, నీతిమంతుడుగా ఈ లోకములో బ్రతికి, నీతిమంతుడుగా ఈ లోకములో నడిచి, ఇదిగో నీతిమంతుడుగా రేపు ప్రభు వచ్చు దినమున ఆయన సన్నిధిలో నీతిమంతుడు సూర్యుని వలె దేవుని సన్నిధిలో తేజరిల్లునట్లుగా మనకంటే ముందుగా ఆంద్రే గారు దేవుని సన్నిధిలోకి వెళ్ళారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆంద్రే గారు గురించి చెప్పాలంటే ఒక చిన్న మాట చెప్పి దైవజనులకు ఇస్తాను. ఆంద్రే గారు తండ్రి గారు, గ్రేసమ్మ తల్లి గారితో నాకున్న సంబంధం, నేను క్రొత్తగా సేవకు వచ్చిన దినాల నుండి 2004 నేను దైవజనులు నిరీక్షణ్ పాస్టర్ గారు ఒక కాలపు సేవకులం. అప్పుడు కాలనీలో బైబిల్ స్టడీ జరిగేది. ప్రమిలక్క వాళ్ళు అక్కడ ఉండేవారు. ఆ దినాల్లో పాస్టర్ అంకులతోటి మేము బైబిల్ స్టడీకి, గురువారం బైబిల్ స్టడీకి వచ్చేవారు. అప్పుడు తండ్రి గారు కోడిగుడ్ల వ్యాపారం చేసేవారు.
కోడిగుడ్ల వ్యాపారం. అప్పుడు మేము గురువారం బైబిల్ స్టడీకి వచ్చినప్పుడు అయ్యగారు అమ్మే, అందరు అమ్మే కోడిగుడ్లో ఒక నీలం ఉంటే అయ్యగారు అమ్మే కోడిగుడ్లో 2 నీలాలు ఉండేటి. మేము వెళ్ళినప్పుడు రమేష్, నిరీక్షణ అయ్య గారు, అయ్యాను నిరీక్షణ అయ్యా, రమేష్ అనేది మమ్మల్ని ఆ బైబిల్ స్టడీకి వచ్చినప్పుడు మేము మామూలుగా అటు వెళ్ళినప్పుడు పొద్దున గురువారం నైట్ పడుకున్నాక ఉదయకాలం స్తోత్రపారాయణ అయిపోయిన తర్వాత అలా మేము బయటికి వాకింగ్కి వెళ్ళినప్పుడు అయ్యగారు కలిసినప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళేది. అక్కడ వాళ్ళు చక్కటి చిన్నవారమైన మమ్మలను ఒక కొడుకులుగా వారు భావించి ప్రేమతో తన కుమారుడైన బన్నన్నను, దైవజనులు పాస్టర్ బర్నబాస్ గారిని ఎలా ప్రేమించేవారో ఆంద్రేయ అయ్యగారు, గ్రేసమ్మ గారు కూడా దైవజనులుగా మమ్ములను ఒక కుమారులుగా ప్రేమిస్తూ వారి ప్రేమను, క్రీస్తు ప్రేమను మా ఎడల ప్రత్యక్షపరిచేవారు. అంటే ఈ దినమున, ఈ అంత్య దినాలలో ఆంద్రేయ గారి ద్వారా మనమందరూ నేర్చుకోవలసిన ఒక మంచి పాఠం ఏంటిదంటే, దైవజనులను అపారమైన ప్రేమతో ప్రేమించే ఒక మంచి పరిశుద్ధుడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వారు మన మధ్యలో లేకపోవడము మనకు భౌతికంగా శరీరములో ఉన్నాము కాబట్టి అది బాధే కావుని, కానీ వారు అంత్య దినములలో ఎంత వేదన, ఎంత బాధను వారు అనుభవించారో మనం చూసాం. వారు ఆ ప్రయాసం, ఆ వేదన, ఆ బాధను దేవుడు చూశాడు. సమయము సమీపించింది, సంపూర్ణుడయ్యాడని ప్రభు ఎరిగి దేవాది దేవుడు ఈ దినం రాత్రి 12:20 ప్రభు తన సన్నిధికి తీసుకొని ఉన్నాడు. హల్లెలూయా. దీని ద్వారా మనం అందరము నేర్చుకోవలసిన గొప్ప పాఠం ఏంటిదంటే, ఈ లోకములో ఏది శాశ్వతం కాదు. శాశ్వతమైన ఆ రాజ్యము కొరకు, శాశ్వతమైన ఆ దైవ రాజ్యము కొరకు మనం సిద్ధపడదాం. మనము కూడా ఈ లోకములో బ్రతికిన దినములు నీతిమంతుడిగా మనం బ్రతికి, నీతిమంతుని మంచి మరణము పొందినట్లుగా మనం బ్రతికి ప్రభు సన్నిధానములో మనకి ఇవ్వబోతున్న ఆ ఆనందాన్ని అనుభవిస్తాం. దేవుడు అట్టి కృప మరి దేవుడు బిడ్డలందరికీ దయచేయునుగాక.
ఆమేన్.